హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొండగట్టుకు వచ్చాము. ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు అండి ఇది. ముందు మేము ధర్మపురి వెళ్ళాను. సో ధర్మపురి తర్వాత కొండగట్టు, తర్వాత వేములవాడ అనమాట. సో ఇక్కడ లోపల ఎంట్రన్స్ అంతా కూడా మనకి ఆర్చ్ నుంచి 1 కిలోమీటర్ అవతల ఉంటాము. ఆర్చ్ లోపలికి వెళ్ళిన తర్వాత గుడికి వచ్చేసినట్టే. కానీ పార్కింగ్ నుంచి మళ్ళీ కొంచెం ఆ కొండ లాంటిది ఉంటుంది, అది ఎక్కాల్సి ఉంటుంది. అక్కడ లోపల ఏం షూట్స్ అవి చేయనివ్వలేదు, నేను బయట మాత్రమే తీశాను. ఇక్కడ కూడా స్టేయింగ్స్కి వాటికి అన్నిట్లకి మనం చక్కగా ఉందండి. అండ్ ఫుడ్ అది కూడా ఓకే. కాకపోతే ఊరికి కొంచెం అవతల ఉంటాం, అవుట్స్కర్ట్స్లో ఉంటాము. ఇక్కడ అందరూ తెచ్చుకొని వండుకుంటారనమాట. ఇది ఆంజనేయ స్వామి దేవాలయానికి చాలా ప్రసిద్ధి, చాలా బాగా చాలా ఎక్కువ నమ్ముతారు. ఆంజనేయ స్వామి మాలలు వేయడం అని, తర్వాత ఇలా చాలా నిష్టగా పూజలు అవి కూడా చేస్తారు. మేము రంజాన్ రోజు వెళ్ళాం కదా, ఎంత రష్గా ఉందో చూడండి. ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా నుంచి ఇప్పుడు ఆ కొండ మీదకి అలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ ఈ రోజు ఆ రోజు నా హెల్త్ బాగాలేదు కనుక చాలా అంటే చాలా టిపికల్గా ఉన్నది. నేను ట్రిప్ అయితే చేశానే కానీ, మొత్తం అన్ని గుళ్ళు అయితే వెళ్ళానే కానీ అసలు హెల్త్ అయితే అసలు సపోర్ట్ చేయలేదు. చాలా ఇబ్బందిగా ఉండింది. చెప్పాను కదా ఆల్రెడీ ముందు వీడియోలోనే, హెల్త్ అస్సలు ఇష్యూ సపోర్ట్ చేయలేదు. మధ్యాహ్నం పొరపాటున కొంచెం పప్పు అన్నం, పెరుగు అన్నం, మజ్జిగ అన్నం లాంటివి తిన్నాను. ఇంకా అది కూడా అస్సలు సెట్ అవ్వలేదు, ఇబ్బంది పెడుతూనే ఉంది. ఇలా బయటకు వచ్చినప్పుడు హెల్త్ అప్సెట్ అయితే మాత్రం చాలా కష్టము, అది పిల్లలతో ఉంటే ఇంకాను. సో ఇక్కడైతే మేము అది టెంపుల్ ముందు మీకు కనిపిస్తుంది కదా, అది టెంపుల్. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇక్కడ మనకి ప్రసాదం అవి కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ టెంపుల్ ప్రసిద్ధి కూడా మీకు చూపిస్తాను. అంటే నేను చూసినంత వరకు మీకు మొత్తం అంతా కూడా వ్యూ అంతా చూపిస్తాను, ఇలా ఉంటుంది అనేటటువంటిది. ఇది 500 ఏళ్ల పురాతన దేవాలయం అని, అలాగే పిల్లలకి హెల్త్ బాగాలేనటువంటి వాళ్ళని కూడా ఇక్కడికి సంజీవ పర్వతం అది కూడా అతను ఎత్తిన తర్వాత ఇక్కడ ఉన్నారు అన్నట్టుగా చిన్న ఆనవాళ్లతోటి వస్తూ ఉంటారు. సో ఆరోగ్యరీత్యా చాలా బాగుంటుంది పిల్లలకి అనేసి తీసుకొస్తూ ఉంటారు. నమ్మకం అన్నమాట అలాంటిది. అలాగే స్వామివారిది కూడా మొహం నార్త్ వైపు ఉంటుందండి. సో ఇక్కడ ఇది ఒక ప్రత్యేకత. అండ్ టెంపుల్ కూడా మనకి టైమింగ్స్ ఈవినింగ్ 4 వరకు ఎంతవరకు ఉంటుంది, మళ్ళీ క్లోజర్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. మేము వెళ్ళినప్పుడు అయితే క్లోజ్ అవ్వలేదు. సో ఇదిగోండి లోపలికి ఇలా వచ్చేసాము. ఇప్పుడు టెంపుల్కి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. ఎండలు అవి ఎక్కువగా ఉన్నాయని ఇలాగా తట్టలాంటివి పైన కట్టారనమాట. ఇప్పుడు టెంపుల్ లోపలికి దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. సో that temple పైన గోపురం అది పడుతుంది అన్నట్టుగా.
ఇది పాయింట్ అనమాట. సో ఇక్కడ అయిపోయాక ప్రసాదం తీసుకొని మేము కూడా కింద కార్ దగ్గరికి వెళ్ళిపోయి, నాకు అస్సలు అంటే అస్సలు ఓపిక బాగాలేదు, అస్సలు ఓపిక లేదు. దాంతోపాటు గాయత్రిని మొత్తం ఆయనకే ఇచ్చాను. ఆ రోజు కూడా నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, చాలా అంటే చాలా నీరసంగా ఉండింది.
ఏమంటా ప్రసాదాలు.
ఇక్కడ నుంచి హెల్త్ ఇంకా డీటైన్ అవుతూనే ఉంది. ఆల్రెడీ ధర్మపురి నుంచి ఉంది, బట్ ఇక్కడ కొంచెం బెటర్ అన్నమాట. అంటే కొంచెం పర్వాలేదు. డీటెయిన్ అంటే కంప్లీట్గా డీటెయిన్ అవ్వలేదు. వేములవాడ అయ్యాక మాత్రం ఇంకా నా హెల్త్ కంప్లీట్గా డీటెయిన్ అయిపోయింది. ఇంకా అసలు ఇంచుమించు ఇంటికి వెళ్ళే వరకు నాకు ఆ రోజు సెట్ అవ్వలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అలాగే ఉండింది. కోతులు ఒకటి ఎక్కువ ఉంటాయి. ప్రసాదాలు కానీ చేతిలో ఫోన్స్ కానీ ఏమైనా పట్టుకుంటే మాత్రం జాగ్రత్తగా చూసుకోండి.
కుక్క చూడు మైథిలి షాప్.
ఇది అడవిలోనే ఉంటుంది టెంపుల్ అనేటటువంటిది. మనకు చెప్పాను కదా, ఊరికి అవతల అవుట్స్కర్ట్స్లో ఉన్నట్టుగా ఉంటుంది. అన్నీ మనకి సిటీ టైప్లో ఏముండదు.
ఎంత హాఫ్ కేజీయా?
ఇది జగిత్యాల మండలికి వస్తుందన్నమాట. సో ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయిపోయి ఇప్పుడు వేములవాడకైతే స్టార్ట్ అయిపోయాం. పచ్చని పొలాలు చూస్తే నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ వరి పంట అనుకుంటాను కూడా అది కూడాను. దాని తర్వాత ఇంకా మాకు ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ ఎంతో ఉండింది వేములవాడ. మేము వెళ్ళేసరికి 5, 5:15 అయింది. పార్క్ చేసి లోపలికి వెళ్ళేసరికి 5:45, 6, 5:30 అయింది. స్టార్ట్ అయ్యాము వేములవాడకి. లైన్లోకి వెళ్ళి ఆ టికెట్ తీసుకొని మేము అంతా చేసేసరికి టైం పట్టేసింది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను ఆ వేములవాడ మొత్తం. సో ఇదైతే కొండగట్టు దర్శనం మాకు చాలా బాగా జరిగింది. అన్ని దర్శనాలు చాలా బాగా జరిగాయండి. ఎక్కడ మాకు అనుకున్న దానికంటే తక్కువ ఉండి ఇలా ఉంటుందా అని ఎక్కడ అనిపించలేదు. అన్నీ చాలా బాగున్నాయి. పిల్లలతో వెళ్ళినందుకు దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయి అన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యూ అయినటువంటిదండి. ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోని, సో that నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. Thank you.